రాష్ట్రంలో 2 కోట్ల విద్యుత్ వినియోగదారులపై కరెంటు బిల్లుల బాదుడు మొదలైంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వినియోగించిన విద్యుత్ కాదు, 2021, 2022, 2023 వైసీపీ కాలంలో ఏదైతే సర్ఛార్జీ ఉంటుందో ఇంధన ఛార్జీ, ఆ అడ్జస్ట్మెంట్ మొత్తం కలిపి 600 కరెంటు బిల్లు వచ్చే వినియోగదారులకి 975 రూపాయలు వేస్తా ఉన్నారు. అసలు కరెంటు బిల్లు చూస్తూనే 600, 2021 ఫిబ్రవరి, 2022 ఫిబ్రవరి, 2023 ఫిబ్రవరి అంటూ అప్పటి విద్యుత్ వినియోగించిన విద్యుత్ మీద ఇంధన సర్ఛార్జీల పేరుతో వందల రూపాయలు వేస్తూ 33% పైగా బిల్లులు అధికంగా వస్తున్నాయి. దీంతో వినియోగదారుల తీవ్ర అసంతృప్తి ఉంది. కానీ చేయగలిగింది ఏం లేదు. ఈ ట్రాన్స్కోలు, డిస్కంలు 1,20,000 కోట్ల అప్పుల్లో ఉండడంతో పాటు తీవ్ర నష్టాల్లో ఉన్నాయి. ఇలాగ పరిస్థితి కొనసాగితే ఆ సంస్థలు మరింత నష్టాల్లోకి వెళ్ళి ఈ విద్యుత్ వ్యవస్థని కంట్రోల్ చేసే అవకాశం కోల్పోద్ది. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం వారికి వసూలు చేసుకోవడానికి అనుమతి అయితే ఇచ్చింది. అయితే కూటమి ప్రభుత్వం మొత్తం ఒక్క రూపాయి కూడా విద్యుత్ బిల్లు పెంచలేదు. 2019 నుంచి 2024 దాకా 9 సార్లు విద్యుత్ బిల్లులు పెంచి 300 వచ్చే బిల్లుని 900 రూపాయల తీసుకొచ్చారు. ఇక రాష్ట్రంలో 25 లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీలకి, ఓసీలకి సోలార్ విద్యుత్ ప్యానల్స్ పెట్టుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం ఇచ్చే రాయితీకి అదనంగా మరో 50,000 ఇచ్చి ఎస్సీ, ఎస్టీలకి 25 లక్షల కుటుంబాలకి ఉచితంగా సోలార్ ప్లాంట్ మొత్తం బిగించే కార్యక్రమం కూడా రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున చేపట్టింది. ప్రతి నియోజకవర్గంలో 10,000 ఇళ్లకి కనీసం సోలార్ ప్లాంట్స్ పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఎవరైతే కనీసం 300 చదరపు అడుగుల స్లాబ్ ఇల్లు కలిగి ఉంటారో వాళ్ళందరినీ లబ్ధిదారులుగా చేర్చబోతామని. రాబోయే సంవత్సర కాలంలో ఈ ప్రాజెక్ట్ కనుక పూర్తయితే 25 లక్షల కుటుంబాలకి ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు వచ్చే అవకాశం లేకపోగా ఆ సోలార్ ద్వారా వచ్చే విద్యుత్తు వాడుకునే విద్యుత్ కన్నా ఎక్కువ ఎంత ఉంటుందో ఆ మొత్తానికి ఒక యూనిట్కి 2 రూపాయల 90 పైసలు చొప్పున వారి అకౌంట్లో వేయబోతా ఉన్నారు. అంటే కరెంటు బిల్లు కట్టే పని లేదు, ఇక కొంత ఆదాయం కూడా జనరేట్ అయ్యే అవకాశాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించాయి. రాబోయే రోజుల్లో ఈ ప్లాంట్స్ ఎలా పనిచేయబోతా ఉన్నాయి అనే దాని మీద మనం మరో వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటికే మీరు కనుక ఈ సోలార్ ప్లాంట్కి అప్లికేషన్ పెట్టుకొని ప్రాసెస్లో ఉంటే అది ఎక్కడ దాకా వచ్చిందనే విషయాన్ని కామెంట్ చేయండి.